నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహాప్రేమియు మిక్కిలి కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. రాజస్థాన్ రాష్ట్రంలోని భరత్పూర్ డిస్టిక్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అందులో ఉన్నటువంటి 10 మండలాలను, 1534 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్న ప్రజలు రక్షణార్థమే ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీవే మార్గము, సత్యము, జీవమైన దేవుడు అని వారు గుర్తెరగడానికి మీరే సహాయం చేయండి. అలాగే భరత్పూర్ జిల్లాలో ఉన్నటువంటి అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారు సమయోచితమైన నిర్ణయాలు తీసుకుని అక్కడ ఉన్న ప్రజలకు మంచి పరిపాలన అందించడానికి మీరే సహాయం చేయండి. ఆ ప్రాంతంలో సువార్త పరిచర్యలో ఉన్నటువంటి ప్రతి దైవజనులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరతలను మీరు తీర్చండి ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రార్థన యోధుడిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరింత ప్రార్థనాత్మతో నింపి మీరే నడిపించమని, మహిమ ఘనత ప్రభావములు మీరే యుగయుగములు ఆరోపించుకోమని ప్రభువైన యేసయ్య నామములో అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.